Hi friends, welcome to JMC Delicious. Welcome back to my channel. ఈరోజు మనం పెసరపప్పుతో మసాలా పప్పు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా నేను పెసరపప్పుని హాఫ్ అన్ అవర్ నానబెట్టి తీసుకున్నాను. ఇందులో తగినంత వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత సగం ఉల్లిపాయను నేను కట్ చేసి స్లైసెస్ అందులో వేసుకుంటున్నాను. ఇలా కొద్ది సమయం అంటే ఒక 10 మినిట్స్ పప్పు బాయిల్ అయిన తర్వాత, ఈ పెసరపప్పు ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదండి, త్వరగానే బాయిల్ అయిపోతుంది. కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే త్వరగా బాయిల్ అయిపోతుంది. అలా ఒక 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనం దింపుకొని అందులో ఉప్పు యాడ్ చేసుకొని బ్లెండర్ తీసుకొని ఇలా మెదుపుకుంటున్నాను. బాణలు తీసుకొని నేను అందులో ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పోపు అంతా ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేటప్పుడు కొద్దిగా ఒక చిటికెడు టర్మరిక్ పౌడర్ని యాడ్ చేయండి. ఎందుకంటే పప్పు ఆల్రెడీ వైట్ కలర్గా ఉంటుంది కదా మూంగ్ దాలు, మనం ఇలా టర్మరిక్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మంచి కలర్ వస్తుంది ఫుడ్కి. ముఖ్యంగా ఎండుమిర్చి అండ్ గార్లిక్ కాంబినేషన్లో ఈ పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, సింపుల్ స్టైల్లో నెల్లూరు మసాలా పప్పు రెడీ అయిపోయింది.